హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు నేను మీకు ఇంకొక చిన్న టిప్ అయితే చెప్తానండి. లేడీస్ అందరికీ బాగా యూజ్ అవుతుంది ఇది. మనకే కాదు చిన్నపిల్లలకు కూడా మనం ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. మనకి కాళ్ళు పగులుతూ ఉంటాయి కదండి బాగా. నాకైతే ఇక్కడ టైల్స్కి బాగా కాళ్ళు పగులుతున్నాయండి. అసలుకి కాళ్ళు అయితే పగిలి ఒక్కోసారి మంట కూడా వస్తుంటాయి. అందుకనే అప్పుడు నేను మా అమ్మమ్మని అడిగితే నాకు ఒక టిప్ అయితే చెప్పిందండి. అది నాకైతే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడే కదండి, నేను చాలా డేస్ నుండి కూడా యూజ్ చేస్తున్నాను. మనకి చిట్టాముదం అని దొరుకుతుంది షాప్స్లో. చిట్టాముదమే కాకపోయినా మీరుండే ఏరియాలో గానుగ దగ్గర ఆయిల్, అదే గానుగ దగ్గర మీకు ఆముదం దొరికినా కూడా తీసుకోండి, అది ఇంకా మంచిది. చిట్టాముదం కూడా మంచిదేనండి. ఇదైతే ఏం లేదండి, నైట్ మనము పడుకునేటప్పుడు కొంచెం కాళ్ళకి అప్లై చేసుకొని మసాజ్ లాగా చేసుకొని మనము పడుకుంటే కనుక ఒక 10 డేస్లోనే మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నాకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. అందులోనూ కాళ్ళ మంటలున్నా కూడా ఇది అరికాళ్ళు, కొంతమందికి అరికాళ్ళు పాదాలు మంటలు వస్తాయి కదండి, వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఒంట్లో ఉన్న వేడిని కూడా ఆముదం అనేది లాగేస్తుందండి. కొబ్బరి నూనె కూడా రాసుకోవచ్చు, కానీ అది అంత ఎఫెక్టివ్గా వర్క్ అయితే చేయదండి. ఆముదం అయితే బాగా మనకి పనిచేస్తుంది. ఇలాగా నేను చూపిస్తున్నట్టు వీడియోలో మంచిగా కాలైతే మొత్తం క్లీన్ చేసుకోవాలండి. మనము ఫస్ట్ దానికి ఉన్న మురికంతా క్లీన్ చేసేసుకొని తర్వాత మనం కొంచెం ఆముదాన్ని తీసుకొని ఇలా రాసేసుకోవాలండి. ఏదో రాసేసుకుంటున్నాం అన్నట్టు రాయకూడదండి. ఇదంతా మంచిగా అప్లై చేయాలి. మసాజ్ చేస్తున్నట్టు స్లోగా అప్లై చేయాలండి. నేను చూపిస్తున్నాను కదా, అలాగా రౌండ్ సర్కిల్ మోషన్లో కాలు మొత్తము అలా అప్లై చేసుకోవాలండి. మన ఫింగర్ టిప్స్కి కూడా, గోళ్ళకు కూడా ఇలాగ నేను చూపిస్తున్నట్టు అప్లై చేసేసుకోండి. మంచిగా అప్లై చేసుకుంటే మనకి గోళ్ళు కూడా మనకి పగులుతూ ఉంటాయి కదండి, ఆ పగుళ్ళు కూడా తగ్గుతుంది. ఇది మనకే కాదండి, చిన్నపిల్లలకు కూడా, చాలా చిన్నపిల్లలకి కూడా మంత్స్ బేబీస్ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఇది నైట్ టైం అరికాళ్ళకు కనుక మనము అప్లై చేస్తే వాళ్ళకి పగుళ్ళు అనేవి కూడా రావండి. ఇలా అప్లై చేసుకున్నాక నైట్ టైమ్సే ఇది బాగా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుంటేనే మనకి వర్క్ అవుతుంది. అండ్ బెడ్ మీద ఇంకా ఇలా ఒక పల్చటి క్లాత్ అనేది, వేస్ట్ క్లాత్ అనేది పరుచుకొని మనము పడుకుంటే కనుక మన బెడ్షీట్కి కూడా ఎలాంటి ఆయిల్ స్టెయిన్స్ మరకలు అనేవి మనకి పడవండి. కనుక ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.